మంచిర్యాల జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. వరద నీరు పోటెత్తడంతో అధికారులు ప్రాజెక్టు గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ఎల్లంపల్లి ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం నూట నలభై ఎనిమిది మీటర్లు కాగా ప్రస్తుతం నూట నలభై ఏడు పాయింట్ ఐదు మీటర్లకు చేరుకుంది. ఆ ప్రాజెక్టు ఇరవై గేట్లను ఎత్తి గోదావరిలో లక్ష క్యూసెక్కులకు పైగా నీటిని అధికారులు దిగువకు వదులుతున్నారు. పెరుగుతున్న వరద ఉధృతికి అనుగుణంగా గేట్లను లిఫ్ట్ చేస్తున్నారు అధికారులు. వరద ఉధృతి ఎక్కువగా ఉండటంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. అత్యవసరమైతే కంట్రోల్ రూమ్కు ఫోన్ చేయాలంటున్న ఎల్లంపల్లి ఏఈ స్వామి వద్ద నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో అయితే ఇటు ప్రాజెక్టులకు అయితే జలకళ సంతరించుకుంది. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుండడంతో అయితే ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం నూట నలభై ఎనిమిది మీటర్లుగాను ప్రస్తుతానికి అయితే నూట నలభై ఏడు మీటర్లకు అయితే చేరుకుంది. ప్రాజెక్టు యొక్క నీటి సామర్థ్యం ఇరవై టీఎంసీలు కాగా ప్రస్తుతానికి పద్దెనిమిది పాయింట్ ఎనిమిది సున్నా టీఎంసీలకు అయితే చేరుకుంది. అయితే ఎగువన కురుస్తున్న ప్రాజెక్టు ఎగువన కురుస్తున్న వర్షాలతో పాటు ఇటు కడెంలో కడెంలో ఎత్తినటువంటి ఆ గేట్లతోటి ఇటు భారీగానైతే శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి అయితే వరద నీరు వచ్చి చేరుతుంది. మనతో మాట్లాడడానికి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అధికారులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ప్రాజెక్టుకి క్యాచ్మెంట్ ఎంత వస్తుంది, వాటికి తగ్గట్టు ఎన్ని గేట్లను లిఫ్ట్ చేసి కిందికి నీటిని వదులుతున్నారు మీరు?
మనకు క్యాచ్మెంట్ నుంచి ఒక పదిహేను వేల క్యూసెక్లు వస్తుంది. తర్వాత మన కడెం నుంచేమో ఫిఫ్టీ ఫిఫ్టీ థౌజండ్ వస్తుంది. వాటికి టోటల్గా సిక్స్టీ ఫైవ్ థౌజండ్ వస్తుంది మనకు. దానికి అనుకూలంగా మనకి ఇంకా పైనుంచి గేట్లు వదిలారు కాబట్టి ఇంకా పెరుగుతుండొచ్చు అని మనం ఇక్కడ నుంచి వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్ మనం కిందికి వదిలాము. ఇరవై గేట్లు వన్ మీటర్ చొప్పున లేపాము పైకి.
దాదాపు ఓవరాల్గా ఇటు క్యాచ్మెంట్తో పాటు తగ్గట్టుగానైతే ఇటు మీరు గేట్ లిఫ్ట్ చేస్తున్నారు. పరివాహ నది పరివాహ ప్రాంత ప్రజలకైతే ఎట్లా అప్రమత్తం చేస్తున్నారు వారిని?
కింద నిన్న సాయంత్రం నుంచి అందరికీ అలర్ట్ చేశాము. మనకు మెసేజ్లు ఉన్నాయి మొత్తము ఫిషరీస్ వాళ్ళకి కానీ మన రైతులకు కానీ ఎలాంటి ఇబ్బందులు కాకుండా అలా అలర్టు సైరను నిన్న సాయంత్రం నుంచే మనం ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు ఎన్ని డిపార్ట్మెంట్లు కలిసి ఈరోజు పనిచేస్తున్నారు?
ఇప్పుడు మా మన ఇరిగేషను, పోలీసు, అగ్రికల్చరు అందరు కలిపి కోఆర్డినేట్ చేసుకుంటాం.
దాదాపు ఈ రోజు రేపు కూడా ఇటు భారీ వర్షాలు ఉంటాయనేసి ఇటు వాతావరణ శాఖనైతే హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ప్రాజెక్టుల వద్ద ఎటువంటి చర్యలు చేపట్టారు మీరు?
మేమందరం స్టాఫ్ అంతా అలర్ట్గా ఉంటున్నాము. ఇక్కడ డే అండ్ నైట్ చేస్తున్నారు. రెవెన్యూ వాళ్ళు, డిస్ట్రిక్ట్ అధికారులు అందరూ కలిసి కోఆర్డినేట్ చేసుకుంటాం.
ఓవైపు ఇటు కడెంకి సంబంధ కడెం ప్రాజెక్టులో కూడా ఇటు టెన్ గేట్స్ అయితే లిఫ్ట్ చేశారు. భారీగా వరద ప్రవాహం ఉంది, దానికి తగ్గట్టుగానైతే కిందికి కూడా గోదావరిలోకి వరద వస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వాటికి తగ్గట్టు ఇటు ఎల్లంపల్లి ప్రాజెక్టులో ప్రాజెక్టులో కూడా ఎటువంటి చర్యలు చేపట్టారు మీరు?
మేము వాటికి అనుకూలంగానే మనము డ్యాము చూసుకుంటూ ట్వంటీ టీఎంసీ ఇది మనకు టోటల్ కెపాసిటీ అయితే ఇప్పుడు ఎయిటీన్ పాయింట్ ఎయిట్ దాకా ఉంది. సో దాన్ని మనము కంట్రోల్ చేసుకుంటూ మేము ఒక టూ టీఎంసీ కుషన్ పెట్టుకుంటూ ఎప్పటికప్పుడు చేస్తుంటాం.
ఏదైతే గోదావరి దిగువన ఉన్న ప్రాంత ప్రజలను హెచ్చరికలు చేయడానికి ఏమైనా అత్యవసరం అయితే కనుక ఏమైనా టోల్ ఫ్రీ నెంబర్స్ కనుక ఏర్పాటు చేశారా, ఎలా ఉంది?
మనకు మెసేజ్లు మెసేజ్లు ఉన్నాయి. మన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. కంట్రోల్ రూమ్ కూడా ఎప్పటికప్పుడు మెసేజ్లు పెడుతున్నాము. అక్కడ నుంచి స్టేట్ వైడ్ కూడా కోఆర్డినేట్స్ నడుస్తుంది.
దాదాపు చూడొచ్చు, ఇటు మనకి అధికారులు కూడా చెప్తున్నది ఒకటే, ఎగువన వస్తున్నటువంటి వరదని భారీ వరద నీరుకు తగ్గట్టుగానైతే ఇటు ఎల్లంపల్లి ప్రాజెక్టుకు సంబంధించినట్లయితే గేట్లను అయితే లిఫ్ట్ చేస్తున్నాం. భారీ వరద వచ్చినా కూడా వాటికి తగ్గట్టుగానే గేట్లు లిఫ్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా గోదావరి నది పరివాహ ప్రాంతాలు ఎవరైతే ఉన్నారో ఎవరు కూడా పరివాహ ప్రాంతాలకు వెళ్ళొద్దనేసి ఇటు అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఏదైనా ఓవరాల్గా ఈరోజు రేపు ఇటు భారీ వర్షాలు కురియనున్న నేపథ్యంలో ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఇటు అన్ని శాఖల అధికారులు అయితే చర్యలు తీసుకుంటున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో Srinivas, iNews, Sripada Yellampalli project.